నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. మొత్తానికి కేటీఆర్కి కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగిస్తుందా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లో అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. కేటీఆర్కి ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. కేటీఆర్తో పాటు ఇద్దరు మంత్రులను ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు. కేటీఆర్ కూడా తను అరెస్ట్ అయ్యే విషయం కూడా తెలుసు. దీంతో పాటు కేటీఆర్ తర్వాత మాజీ మంత్రులు ఇద్దరు ఎవరంటే ఒకటి ఎర్రబెల్లి దయాకర్ రావు అనే పేరు ఖచ్చితంగా వినపడుతుంది. ఆయన కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటూ తెలుస్తుంది. మరోవైపు మాజీ S I B I G, special intelligence bureau చీఫ్గా ఉన్నటువంటి మాజీ ఐజీ prabhakar rao ఆల్రెడీ ఆయన క్యాన్సర్ చికిత్స నిమిత్తమైన బయటి దేశాలు వెళ్ళడం, దీనికి సంబంధించి ఆయన విచారణకు హాజరవుతున్నారు. ఆయన కూడా అప్రూవర్గా మారే అవకాశం ఉందని తెలుస్తుంది. ఆల్రెడీ ప్రణీత్ రావు రిమాండ్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క ఫోన్ టాపింగ్ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. మంది సంసారాలలో ఏలెట్లా పెడతారు మీరు? ఒక భార్యాభర్తలు మాట్లాడుకునే వ్యవహారంలో భార్యాభర్తలు ఏం మాట్లాడుకున్నారనే వ్యవహారం వినడానికి మీకు ఏం హక్కు ఉంది, మీకు ఏం అవసరము అని చెప్పి కేటీఆర్ని నేరుగా ఆయన రేవంత్ రెడ్డి అనడం జరిగింది. దీనికి సంబంధించి కేటీఆర్ని ఏ క్షణమైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆయనతో పాటు ఇంక ఇద్దరు మంత్రులను కూడా తీసుకుంటారు అని కూడా తెలుస్తుంది. మరోవైపు భుజంగరావు తిరుపతనాల పైన కూడా ఇన్వెస్టిగేషన్, వాళ్ళని కస్టడీ తీసుకొని విచారిస్తున్నారు. మొత్తానికి ఇంతమంది అధికారులు అధికార దుర్వినియోగం చేశారు అంటూ కూడా దీనిపైన రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికల టైంలో ఒకవైపు కవిత అరెస్ట్ అయింది, ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ కూడా అరెస్ట్ అయితే ఏంది పరిస్థితి, ఆ పార్టీని ఎవరు కాపాడతారు? కేసీఆర్ కూడా నిన్న అంతగా మాట్లాడట్లేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ఏదో నష్టపోయిన పొలాలకు సంబంధించి పర్యవేక్షించిన తర్వాత ఆయన మీడియాను అడ్రస్ చేసే విషయంలో అక్కడ మీడియా ఏదైనా క్వశ్చన్ వేసినా కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేయట్లేదు. నో క్వశ్చన్స్ నో పాలిటిక్స్ అని కేసీఆర్ అంటుండ్రు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కేసీఆర్ కూడా ముప్పు ఉంది. ktr arrest అవుతే కేసీఆర్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ ఆ ఫోన్ టాపిక్ని ఒక దుర్వినియోగం చేస్తూ హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేయడం, వాళ్ళ ఫోన్ కాల్స్ వినడం పెడితే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్, ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్ళ కదలికలు ఏంటి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, బండి సంజయ్ లాంటి నాయకులు ఏ దేనికి వాళ్ళు మాట్లాడుతున్నారు, దేనికోసం మాట్లాడుతున్నారు, వాళ్ళ వల్ల ఈయనకు ఎంత ముప్పు ఉందనే విషయం కూడా కేసీఆర్ తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి కేసీఆర్ కూడా ఈ యొక్క ఉచ్చు కేసీఆర్ మెడ బిగించే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.